ఆదిత్య అలేఖ్యని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక అలేఖ్య గురించి నిజం తెలిసి అక్కడ ఉన్న సునంద అయితే ఆగు ఆది, అలేఖ్య ఇంట్లోనికి రావడానికి వీల్లేదు. తను అలేఖ్య అని తెలిసాక ఇంట్లోనికి ఎలా రాణిస్తాను? తను అస్సలు ఇంట్లో రావడానికి వీల్లేదు అని చెప్పి సునంద అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు. ఏంటి మమ్మీ నువ్వు చేస్తున్నది? నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు. అలేఖ్య ఎన్నాళ్ళు ఇక్కడ ఎందుకు ఉన్నది? నా ప్రేమ కోసం ఉన్నది. అది ఎందుకు ఇక్కడికి వచ్చిందో ఎలా వచ్చిందో నీకు తెలుసా? వాళ్ళ అమ్మ నాన్న తనకి పెళ్లి చేయాలనుకున్నారు. ఆ పెళ్లి మండపంలో పక్కన నేను లేను అని చెప్పి ఆ పెళ్లి మండపం నుండి పారిపోయి తప్పించుకొని వస్తే నీ కారు కింద పడింది, యాక్సిడెంట్ అయ్యింది. తను ఏమైనా కావాలనే ఈ ఇంటికి వచ్చిందా? మనమే కదా ఈ ఇంటికి తీసుకుని వచ్చాము. అలాంటప్పుడు తన బాధ్యత మనదే కదా. తను ఏమైపోయి తనకి ఏదైనా అయితే అప్పుడు పరిస్థితి, అప్పుడు ఆ కారణం ఎవరిది? మనదే కదా. అలేఖ్యకి ఏం కాకుండా మనమే చూసుకోవాలి. అందుకే నేను అలేఖ్యని ఇక్కడికి తీసుకుని వచ్చాను. అలేఖ్య ఇప్పుడు ఇవన్నీ చూసి సూసైడ్ చేసుకుంటే ఏం చేస్తాం మమ్మీ? పోనీ వాళ్ళ పేరెంట్సే మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ అలేఖ్యని తీసుకుని వెళ్ళి పెళ్లి చేస్తే మళ్ళీ అలేఖ్య పారిపోదా? ఎందుకు మమ్మీ ఇదంతా? అందుకే అలేఖ్యని మన ఇంట్లోనే ఉంచుదామని చెప్పి ఆదిత్య అంటాడు. అది వినగానే సునంద, శశికాంత్, జీవన, చైతన్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న సునంద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. లేదు, అలేఖ్య మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెంటనే తనని బయటకు పంపించేయి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే లేదు, ఈ ఒక్క రాత్రికే అలేఖ్యని ఇంట్లో ఉండనివ్వు, రేపే ఈ సమస్యకి పరిష్కారం చూస్తాను ఖచ్చితంగా. ఈ ఒక్క రాత్రికి మాత్రమే అలేఖ్య ఇక్కడ ఉంటుంది. అలేఖ్య నువ్వు లోపలికి వెళ్ళు అంటూ ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా కొడుకు నా మాట కాదని అలేఖ్యకు సపోర్ట్ చేస్తాడా అని చెప్పి తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే సునందని చూసి భయపడుతూ ఉంటుంది. నువ్వు ఎవరికి భయపడకు అలేఖ్య, నువ్వు లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళి పడుకో అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో అలేఖ్య లోపలికి వెళ్తుంది. Please subscribe our channel.